అందరికీ నమస్తే అండి రాత్రి మా పేరు నాని టీవీ తొమ్మిదికి వెళ్ళిపోయాడు అండి ఒక ఇంటర్వ్యూ అనమాట రజనీకాంత్ ఒక ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూలో కక్కలేక మింగలేక అడ్డంగా దొరికేసాడు మాట్లాడితే బాలకృష్ణ గారికి లైఫ్ ఇచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు ఆయనే కాపాడాడు ఆ రోజుల్లో అని చెప్పేసి అని ఉపన్యాసాలని చెప్పుకోతారు కదా అదే క్వశ్చను టీవీ తొమ్మిదిలో కూర్చోబెట్టి రజనీకాంత్తో కడిగి పడేశాడు అన్నమాట నేను ఇక్కడేమో రజనీకాంత్ అని పొగడట్లా అయితే ఎన్ని విధాలుగా మాట మార్చేశాడంటే ఆరు నిమిషాలు వీడియో పూర్తిగా వినిపిస్తా వినండి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించి బాలకృష్ణ గారిని కాపాడారు అనేది పేరుని నాని వాదన అటుపక్క రజనీకాంత్ ఏమో అలా ఎలా కాపాడతాడు ముఖ్యమంత్రి అంటే తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులందరినీ కూడా ముఖ్యమంత్రిగా ఉంటే సరిపోద్దా కాపాడేస్తారా చట్టాన్ని మీ జైల్లో మీ చేతుల్లోకి తీసుకున్నాడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి అంటే దానికి అలా తీసుకుంటారు మీరు అలా తీసుకోకూడదు దీన్ని జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గొప్ప గొప్ప పరిపాలకుడు గొప్ప మనసున్న రాజు ఆ విధంగా తీసుకోవాలి కానీ చట్టాల్లో లొసుగులన్నీ ఉపయోగించి తన అనుకూల వ్యక్తులకి మేలు చేసేడు అని చెప్పకూడదు అది తప్పు అని చెప్పి మాట్లాడుతున్నారు ఒకసారి వినండి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాలే ఆ సూతంతం అనేందుకు సో మీరు పదే పదే ఒక ఎపిసోడ్ మూడు రోజులు గుర్తు చేస్తున్నారు ఆ రోజుల్లో రాజశేఖర్ రెడ్డి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డిని పెట్టారు జైలుకి వెళ్ళకుండా పెట్టారు ప్రెస్ కాన్ఫరెన్స్ లో అన్నారు ఆ రోజు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగితే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గా ఉండి ఆయన ఆ రోజు కాపాడే కాపాడారు కాబట్టి ఈ రోజు నువ్వు ఈ రోజు ఎమ్మెల్యే గానో లేకపోతే ఈ రోజు నువ్వు ఒక మంచి ఉన్నావు లేదు అనుకుంటే దానికి నువ్వు ఉండాలి ఆ ఫ్యామిలీ జగన్మోహన్ రెడ్డి వేరే జగన్మోహన్ రెడ్డి గారి జీవితాంతా రుణపడి అయితే రాజశేఖర్ రెడ్డి గారి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అంటే సుప్రీం ఆఫ్ ది గవర్నమెంట్ ఆయన ఉండగా ఒక శత్రు అంటే వ్యతిరేక ప్రతిపక్ష రాజకీయ పార్టీ వ్యతిరేక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఒకరిని కాల్చేస్తే తుపాకి పెట్టి ఆ కాల్చిన వ్యక్తి చాలా సునాయాసంగా ఇతను మెట్రీ సర్టిఫికేట్ తెచ్చుకుని చట్టంలో ఉన్న లసుకుని వాడుకుని కేసులో నుంచి బయటకు వచ్చేస్తంటే ప్రభుత్వం అచేతనంగా పోలీసు వ్యవస్థ అచేతనంగా ఉంటుంది కారణం చెప్పండి ఎందుకు ఎందుకుంది ఆయన రాజకీయ రాజశేఖర రెడ్డి గారు కక్షాలను తలుచుకోలేదు ఇతను ఏదో రకంగా లోపల అనుకోలేదు కదా అంటే మీకు అట్లా అర్థమైంది రకంగా అర్థం మీరు తలుచుకుంటే చట్టం మీకు చుట్టం అవుతుంది మీకు చుట్టాలు అనుకునే వాళ్ళకి ఎవరికైనా చట్టాన్ని చుట్టంగా మార్చి వాళ్ళకి కేసుల్లో నుంచి కూడా బయటకు తీసుకొస్తారు లేదనుకుంటే కేసులు బనాయిస్తారు ఆ కెపాసిటీ ఉందని ఆ సంఘటన ద్వారా వేరే ఏదైతే ఉదాహరిస్తున్న సంఘటన ద్వారా రాజశేఖర రెడ్డి గారు చెప్పింది అదే కదా ఇప్పుడు మాట్లాడితే లో బాలకృష్ణ గారికి ఫేవర్ చేసేసారు ఆ రోజుల్లో కాపాడేశారు ఏది ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే కాపాడేశారని మాట్లాడుతున్నారు కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తన నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులు అప్పట్లో లేదంటే నాయకుల వరకు వద్దు తన సొంత కొడుకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల నుంచి ఎన్నిటి నుంచి కాపాడుంటాడో చట్టాల చట్టాల్లో ఉన్న లుసుగులు ఉపయోగించి మీరు ఒక్కసారి ఆలోచించండి బాలకృష్ణ గారికి అంత ఫేవర్ చేశారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు కదా మరి ఆ లెక్కలో జగన్మోహన్ రెడ్డికి అంతే లేదేమో కదా మాకు ఈ పాయింట్ ఇప్పుడు గుర్తుకు రాలా పేరుని నానే చెప్తా ఉంటే నాకు ఇప్పుడు అర్థమైంది రజనీకాంత్ అడుగుతుంటే అప్పుడు అర్థమైందనమాట అమ్మది నెమ్మది జీవితం బాలకృష్ణ గారికి ఫేవర్ చేశారు ఫేవర్ చేశారు అంటున్నారు కానీ చట్టాలు చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి మంచి ఫేవరే చేసేడు ఆ రోజుల్లో గట్టిగానే చేసేది లేకపోతే అన్ని కోట్ల రూపాయలు ఎక్కడ సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి కదా నాకరికి తన కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరుని చేసేడు అందుకే తప్పించుకోవడానికి

తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ మూడు కలిసి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఢిల్లీలో గానీ పెదవాళ్ళ గానీ ఉన్నది మర్చిపోతే కాదు మీరు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన వీరు కాదు మూడు ఒకే తాను వాళ్ళు ఎవరు కూడా క్లెయిమ్ చేసుకుంటారు మేము వాళ్ళని కాపాడము వీళ్ళని కాపాడము చెప్పేసి అని అంతలా మీరు డైరెక్ట్ గా ఓపెన్ గానే అంటున్నారు కదా ఆ రోజు మేమే కాపాడాము చట్టాల్లో ఉన్న లోచువులు అడ్డం పెట్టి బాలకృష్ణ గారిని మేమే కాపాడాము ఆ రోజున అది కూడా ఆ ప్రత్యర్థి పార్టీ నుంచి ఆ పార్టీకి చెందిన బాలకృష్ణ గారు అని చెప్పేసి వేరు చెప్తున్నారు కదా ఈ లెక్కల్లో తన సొంత కొడుకుని ఎన్ని సందర్భాల్లో ఎన్ని కేసుల్లో ఎన్ని దారుణాల్లో కాపాడి ఉంటాడో రాజశేఖర్ రెడ్డి ఇది పాయింటే కదా నాన్న రజనీకాంత్ అడిగినది అయితే పాయింటే బాగానే అడిగాడు పోలవరంలో కోట్లు కోట్లు ఇచ్చేస్తాడు ఇరవై వేల కోట్లు ఇచ్చేస్తాడు పోలవరం ఆయన ఏటీఎం చంద్రబాబు నాయుడు అంత అవినీతి పరులు లేడు ఇప్పుడే మాత్రం అతనంత సబ్జెక్ట్ నిల్లు పేరు నాని దగ్గర పోలవరం ప్రాజెక్టు లో ఎవడో తినేస్తానికి ఉండదు పేరు తినేస్తానికి ఉండదు మీరు అధికారంలో ఉన్నప్పుడు తినేస్తానికి ఉండదు అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు తినేయడానికి ఉండదు ఎందుకంటే పిపిపి అనేది ఒకటి ఉంటుంది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సారీ పిపిఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అది కేంద్రం నిర్మించిన మంద కాదు అది మనం ఎంత ఖర్చు పెట్టినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత ఖర్చు పెట్టినా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారాగానే ఖర్చు పెట్టాలి కదా లేదండి నేను పోలవరం ప్రాజెక్టుకి ఓ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను నాకు డబ్బులు ఇచ్చేయండి అంటే ఆ మరి మౌనం రెండు బ్యాగులు పట్టుకెళ్ళిపోంటారా మనం ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయికి లెక్క ఇవ్వాలి మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇవ్వాలన్నా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఒక నివేదిక ఇచ్చి ఇగో ఇంత ఖర్చు పెట్టారో రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి అని ఒక నివేదిక ఇస్తేనే తిరిగి మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేది లేకపోతే లేదు అడ్డగోలుగా ఎంత పడితే అంత నోటి లెక్కలతో చెప్పేసి నేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశానంటే కుదరదు నీకు ఆ మాత్రం ఇంత జ్ఞానం లేదు నువ్వు మంత్రి మంత్రిగా చేసేసేవా మీరు ప్రధాన నాయకులు పైగా మీరు పోలవరం ప్రాజెక్టుని ఎందుకు ముట్టుకోలేదు ఐదేళ్ళు స్టార్టింగ్లో పెద్దగా తినేద్దాం అనుకున్నారు మీకు తెలియక అవగాహన లేక పోలవరం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా అవగాహన లేక మనం కూడా గట్టిగా వేసేద్దాం చంద్రబాబు నాయుడు గారు భయంకరంగా తినేసారు మనకేం తక్కువ అని చెప్పేసి నేను చేశారు పోలవరం లో అవినీతి జరిగింది అని చెప్పేసి నేను రివర్ స్టాండింగ్ అని చెప్పేసి అని వెళ్ళారు వెళ్ళి మేము ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలి చేసామన్నారు ఎవరికి మిగిలి చేసాను ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానిక ఆ ఖర్చు భరించి రాష్ట్ర ప్రభుత్వం కాదుగా కేంద్ర ప్రభుత్వంగా నువ్వు రివర్స్ స్టాండ్రీకి వెళ్ళి ఏం చేసేవారు అంటే కేంద్ర ప్రభుత్వానికి నేను ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు చేసాను అన్నాడు ఆ తర్వాత తెలిసింది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది మనం ఏం ఖర్చు పెట్టినా సరే దాని ద్వారాగానే ఖర్చు పెట్టాలి మనకి కేంద్రం మళ్ళీ తిరిగి నిధులు ఇవ్వాలంటే చెల్లించాలంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒక నివేదిక ఇవ్వాలి ఇవ్వ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టింది ఖర్చు పెట్టిందా లేదా అనేది ఆ నివేదిక ద్వారాగానే మళ్ళీ మనకి తిరిగి డబ్బులు చెల్లించారని చెప్పేసి తర్వాత తెలిసింది మీకు అప్పుడు సలహడిపోయారు అప్పుడు అత్తం మొత్తం మొత్తం పోయింది అప్పుడు అయిపోయి పోలవరం ప్రాజెక్టుని పక్కన పెట్టేశారు అబ్బాయి ఇందులో పనవ డబ్బా మనం తినేస్తానకు లేదని చెప్పేశండి లేదంటే అందరూ కూడా గట్టిగా ఇద్దరు అందుకే కదా అయితే ఎవరిని లేదు పోలవరం ప్రాజెక్టులోకి ఐదు సంవత్సరాలు ఒక్క మీడియాని అడిగి పెట్టడం లేదండి ఎవరిని వెళ్ళంలా ఏదో అదేదో నిషేధిత ప్రాంతంలాగా తయారు చేశారు దాన్ని చివరికి పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసి పెట్టేశారు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మాట్లాడుతుంది అడ్డుకోలేక పోలవరం ప్రాజెక్టులో తినేస్తారా తినేస్తారా మీరు ఎంత నిచ్చారా లెక్కలు లెక్కేసుకుంటే దానికి సమాధానాలు ఉండవు

ఇప్పుడు రజనీకాంత్ చెప్పింది ఏదైతే ఉందో అదే నూటికి నూరు శాతం వాస్తవం ఆ రోజున తనకు కావాల్సిన వ్యక్తుల్ని కేసుల నుంచి కావచ్చు లేదంటే ఇంకా వేరే వేరే వాటి నుంచి కావచ్చు అన్నిటికీ అడ్డగోలుగా తన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధికారాన్ని ఉపయోగించి వాళ్ళందరినీ కూడా బయట వేసాడు రాజశేఖర్ రెడ్డి రజనీకాంత్ చెప్పింది అయితే నూటికి నూరు శాతం వాస్తవం ఇప్పుడు మాట మార్చేస్తాడా ఆ పేరునని ఏం చెప్పాలో అర్థం కాదు ఇంకా స్టన్న అలాగా అలా ఎలా అంటారు మీరు చూడండి సార్ అనిపిస్తా మీరు మాట్లాడుతారు శత్రువును కూడా దేహి అని కాళ్ళ దగ్గరికి వస్తే సరే పో అని చెప్పి అన్నాడని అంత గొప్ప విశాల దృక్పథం ఉన్నాడని రాజనీతిజ్ఞుడని ఎందుకు మీరు తీసుకోరు అలా ఎలా తీసుకుంటారు అలా ఎలా తీసుకుంటారు నువ్వు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏమని చేస్తావు రాగద్వేషాలకు అతీతం అని చెప్పేసి నాకు చేస్తాం మనం కదా చట్టం అనుగుణంగా నేను పని చేస్తామనే కదా నువ్వు అంటావు అలా ఎలా చేస్తావు గొప్ప రాత్రి మరి మరి డైలాగులు మళ్ళీ మనకి రాజనీతి తొక్కా తోటపో అని చెప్పేసి అని ఆయన లాజిక్ గా ఒక పాయింట్ అడిగాడు అని చెప్పేసి అని రాజశేఖర రెడ్డి గారికి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా అంటే గొడవలు ఉంటేనే అడుగుతారా మీకు నచ్చిన అడిగితేనేమో రాజశేఖర రెడ్డి గారు ఆయనకి గొడవలు లేనట్ట ఏం పేరునని మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుండాలి నీకు సిగ్గు అని సిగ్గనేది ఉండదు అసలు మరి అదేం జనమో నాకు అర్థం కాదు వ్యక్తి గురించి మరణించినటువంటి వ్యక్తి గురించి మీరు రకంగా సమాధానం చెప్పలే చెప్పుకోలేని పరిస్థితులు అయితే రాజశేఖర గారు బతుకుంటే మీరు బతుకున్నప్పుడే ఈ మాట అడిగితే బతుకున్నప్పుడే మీరు రజనీకాంత్ గారు ఈ మాట అడిగితే ఆయన సమాధానం చెప్పుకునేవాడు సమాధానం చెప్పుకోలేని పరిస్థితులు మాట అన్నప్పుడు మీరు మాట్లాడుకోవచ్చు మూసుకొని ఉండాలి ఆ రోజు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తగ్గేసి రాజశేఖర రెడ్డి గారు గొప్ప దేవుడండి బాలకృష్ణ గారిని కాపాడేసేటండి చట్టాల్లో లుసుగులన్నీ ఉపయోగించేసేటండి బాలకృష్ణ గారికే చట్టాలన్నీ చట్టాల్లో ఉన్న లుసుగులన్నీ ఉపయోగించేసి కాపాడేస్తే సొంత కొడుకుని ఎలా కాపాడేసేడు ఎన్ని విధాలుగా కాపాడుంటాడో ఎన్ని అవినీతి కేసుల్లో బయటేసి ఉంటాడో దాని గురించి చెప్పరా ప్రత్యర్థి పార్టీ అయిన బాలకృష్ణ గారినే కాపాడితే సొంత కొడుక్కి అయితే ఇంక చట్టం చుట్టమే అందుకే కదా అన్ని కోట్ల రూపాయలు సంపాదించేసింది జగన్మోహన్ రెడ్డి ఏం పేరు నేను కాదా మీరు ఆ కోణాలు తీసుకుంటారు నేను ఆ కోణం తీసుకుంటాను ఏమంటారంటే రాజులు పోయినాయి రాజ్యాలు పోయినాయి రాజధర్మం గురించి మాట్లాడేటప్పుడు మనకు రాజ్యాంగం ఉంది రాజ్యాంగానికి లోబడి పదవి ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తారో వాళ్ళు అందరూ పనిచేయాలి ఒకవేళ మీరు అంటున్నట్టు బాలకృష్ణ ఆ రోజు మెంటల్ సర్టిఫికెట్ తీసుకుని ఆ మెంటల్ సర్టిఫికెట్ ద్వారా ఎంటర్ కేసు నుంచి ఎక్సెంట్ అయితే ఆ మెంటల్ సర్టిఫికేట్ రైట్ కాకపోతే అప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర బాలకృష్ణ కాపాడాడు మీరు ఆయనకి కృతజ్ఞతగా ఉండాలని చెప్పి చెప్తున్నారు మీరు ఆ రోజు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుని మాట మాట్లాడు నేను అన్నదన్నాడు ఇప్పుడే కదా స్టార్టింగ్ లో చెప్పుకొచ్చాడు కదా స్టార్టింగ్ లో ఏమన్నాడో చట్టాల్లో ఉన్న లసుగులో ఉపయోగించి ఒక ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ప్రభుత్వం చూసి చూడట్టు వదిలేసింది రాజశేఖర రెడ్డి గారు కాపా ఆయన కాపాడేశారని చెప్పేసి అని మాట్లాడాడు ఇప్పుడే మాట్లాడే వీడియో స్టార్టింగ్ లోనే మాట్లాడాడు ఐదు నిమిషాల కిందట ఏం మాట్లాడాడో నానికి గుర్తుండదు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తాడు అతను చట్టంలో ఉన్న లొచ్చుకుని వాడుకుని డాక్టర్లను లోపరుచుకుని తెచ్చుకొని తెచ్చుకుని కొనసాగుతున్నాడు మనం దాని గురించి పట్టించుకోలేదు మీరు ఏమన్నా పట్టించుకుంటే పట్టించుకోకుండా బాధితులకు న్యాయం చేయాలి కదండి అలా ఎలా వదిలేస్తారు మీరు ఎలా వదిలేస్తారు అలాగా ఒకవేళ నిజంగా ఆ రోజు అలా రాజశేఖర్ రెడ్డి చేసి ఉంటే కనుక కొడుకు విషయంలో ఎన్ని దుర్మార్గాలు చేసి ఉంటాడో ఎన్ని కేసుల్లోంచి బయట వేసి ఉంటాడో తన అవినీతి చేయడానికి దోచుకోవడానికి ఎంత అలా మద్దతు తెలుపుంటాడో ఎంతమందిని బెదిరించుంటాడు ఆ రోజున

ఒకవేళ ఆ లెక్కలు లెక్కేసుకుంటే కనుక అదే నిజమైతే కనుక ప్రత్యర్థి పార్టీ అయిన బాలకృష్ణ గారికి అంత మేలు చేసుకుంటే సొంత పుడుకైనటువంటి అది జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి గారు ఎంత మేలు చేసి ఉంటాడో ఒక్కసారి మీరు ఊహించుకోండి చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించి రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని కేసుల నుంచి బయట వేసుకుంటాడో ఒకసారి ఊహించుకోండి జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయడానికి రాజశేఖర రెడ్డి గారు ఎంత సపోర్ట్ చేశారో ఒకసారి మనం ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పే పాయింట్లు నేను చెప్పే పాయింట్లు కాదు నమస్తే మరి